నోరు ఎంత పెద్ద ఉంది దీని తల. ఫస్ట్ టైం ఇంత పెద్ద కొర్రమీను చూసలే నేను. అడ్వాన్స్ రాడ్ రీల్ వచ్చి lucana predator reel.
తమ్ముడు కోసం మీకు ఒక రాడ్ ఈ రోజు అయితే నేను గిఫ్ట్గా ఇస్తున్నా తమ్ముడు.
అన్న దగ్గర రీల్ కొందామని వచ్చిన, అన్న గిఫ్ట్గా ఇచ్చాడు ఇది. ఓకేనా? అడ్వాన్స్ రాడు ఆయన.
ఓ హాయ్ తమ్ముడు.
హాయ్ గాయస్, నేను చాలా రోజుల నుంచి ఒక మంచి రీల్ బ్రాండెడ్లో తీసుకుందామని ట్రై చేస్తున్నా. మన బడ్జెట్ వచ్చి 2500 నియర్ తీసుకుందాం అనుకుంటున్నా. మంచి రీల్ ఏంటంటే ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు నేను ఈ రీల్ తీసుకుందామని డిసైడ్ అయిపోయినా. అన్న దగ్గర తీసుకుంటున్నా, రాజ్బాబు అన్న దగ్గర అవైలబుల్ ఉంది. సో lucana predator 200 ఇది బాగుంది. నేను లెఫ్ట్ హ్యాండ్ ఆడతా చూడండి. నాకైతే నేను వాడుతున్న ప్రిడియేటర్ రాడు మన వాళ్ళందరికీ తెలుసు. సో దానికి తగ్గట్టు దానికి అనుకూలంగా తీసుకోవాలని ట్రై. మంచి రీల్ చూడండి. మనకి ఇడికే రివ్యూలు వస్తాయి, దీంతో వీడియోలు వస్తాయి కాబట్టి పర్ఫార్మెన్స్ మీరు అక్కడే చూడండి. ఓకే, నచ్చితే ప్రతి ఒక్కరు తీసుకొని గుర్తుపెట్టుకోండి. నెంబర్ గిట్ట మీకు అందరు స్క్రీన్ మీద ఇస్తా, ప్లస్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మన అందరు తెలుసు కదా, స్క్రీన్ మీద ఇస్తా. ఓకే, మర్చిపోకండి. ఎవరు నచ్చితే తీసుకోండి. మన దగ్గర ఛానల్లో పర్ఫార్మెన్స్ ఉంటుంది ఇక్కడ నుంచి కాబట్టి నచ్చకపోతే తీసుకోండి. చాలా మంది అంటారు రీసెంట్గా ప్రీడేటెడ్ రాడి ర్యాంబో రాడాడుతున్నావు ఏందని అని అడిగారు. కొట్టేటోని చేతిలో ఉంటుంది, దాన్ని ఎట్లా ఆపాలనేది అది కొట్టేటోని చేతిలో ఉంటుంది.
ఆపాలన్నది అదే.
సో అట్లా, సో ఈ రీల్ ఆ రాడ్ కోసం తీసుకుంటున్నా, దమ్ముకు దమ్ము సరిపోవాలని. నా రీల్ ఆ పాత రీల్ ఏముందంటే దాన్ని ఆపలేకపోతుంది, అట్లా అయింది. ఓకేనా? So don't forget.
చాలా మంది తమ్ముడు నీ గురించి ఏంటంటే అందరూ చాలా మంచి ఇది అంటే టాక్ వచ్చింది. ఎలాగంటే ప్రతిదీ వివరిస్తున్నావు కదా వీడియోలో, అది మంచిగా అనిపిస్తుంది వాళ్ళకి. అది అట్లా వివరించి మంచిగా చెప్పి ఇంకా మంచి మంచి ముందు ముందుకు మంచి మంచి వీడియోలు చేయి, ఇంకా బాగుంటుంది.
Okay,
okay తమ్ముడు, బెస్ట్ ఆఫ్ లక్ తమ్ముడు.
thank you so much అన్న.
ఓకే భయ్. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మంచి మంచి ఫిషింగ్ రిలేటివ్ వీడియో చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు ఓన్లీ ఇది స్నేక్ హెడ్ ఫిషింగ్ కాదు, మీకు రవ్వు ఫిషింగ్ ఇంకా అన్ని రకాల ఫిషింగ్స్ ఉన్నాయి తమ్ముడు. అయితే తమ్ముడు సింగిల్ గాలం ఆడదాం అనుకుంటున్నాడు ఒకరోజు, నేను కంపల్సరీ తీసుకెళ్తా తమ్ముడికి, తీసుకెళ్ళి సింగిల్ గాలం ఎలా ఆడాలో కూడా చూపిస్తా, కంపల్సరీ చూపిస్తా. అలాగే తమ్ముడు కోసం మీకు ఒక రాడ్ ఈరోజు అయితే నేను గిఫ్ట్గా ఇస్తున్నా.
Thanks అన్న.
తమ్ముడు యూట్యూబర్ చాలా రోజుల నుంచి మన దగ్గర చాలా మనతో పాటు చాలా ఇదిగా ఉంటాడు తమ్ముడు. అడ్వాన్స్ రాడ్ ఇది తమ్ముడు గిఫ్ట్గా ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు మీరు కంపల్సరీ తమ్ముడు ఛానల్ అయితే చూడండి, Srikanth vloggers fishing channel.
Thank you అన్న.
తమ్ముడు చాలా మంది చూసి ఉంటారు, మీరు సబ్స్క్రైబ్ చేసినపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. మీ ఫ్రెండ్స్కి ఒక 10 మంది ఫ్రెండ్స్కి అయినా షేర్ చేయండి, ఓకేనా?
గాయస్, ఇగో ఫస్ట్ టైం నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా అన్న దగ్గర రీల్ కొందామని వచ్చిన, అన్న గిఫ్ట్గా ఇచ్చాడు ఇది. ఓకేనా? అడ్వాన్స్ రాడు తెలుసు కదా, చాలా మంది పడతారు. ఫ్యూచర్లో దీని కూడా పట్టి చూపిస్తా. మన దగ్గర కొరమీను ఎట్లా పడుతుందో తెలుసు కదా, సో దీంతో పట్టి చూపిస్తా. నచ్చితే తీసుకోండి మీరు గిట్ట. ఓకే, దీన్ని పర్ఫార్మెన్స్ చూసి తీసుకోండి.
ఫస్ట్ అది పర్ఫార్మెన్స్ చూసి తీసుకోండి.
ఓకేనా? పర్ఫార్మెన్స్ చూసి తీసుకోండి. మన దగ్గర ఇప్పుడు రీల్ ప్లస్ ఇది చాలా వీడియోస్ చేసిన, కంటిన్యూ 10 వీడియోస్ చేసిన స్నేక్ హెడ్ చూసుకోండి ఎలా కొట్టాను, ఎలా ఉన్నాయి, నేను దానికి ఇచ్చే ఫ్రాగ్ మూమెంట్ అవన్నీ చూస్తే చాలా వరకు మీకు అక్కడ లర్నింగ్కి దొరుకుతుంది. ఓకేనా? Don't forget.
చూడండి, ఈజీగా కేజీ పైన ఉంటుంది ఇది, కేజీ అండ్ హాఫ్ ఉంటుంది. మామూలు సైజ్ కాదు. ఏ ఉండదు, ఉంటుంది 2 kg ఉంటుండొచ్చు మేబీ. ఇంత లావా ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఇగో మన రాడు, కొత్త రాడు నిన్నే వచ్చా, అడ్వాన్స్ రాడు. రీల్ వచ్చి lucana predator reel. చూడండి, ఇప్పటికి 3 కొట్టినా. ఇదైతే మామూలు లేదు. ఫస్ట్ టైం నా హిస్టరీలో కొర్రమట్ట ఈ సైజు కొట్టడం. ఓకేనా గైస్, అడ్వాన్స్ రాడ్ ఇది. నోరు ఎంత పెద్ద ఉంది దీని తల. ఫస్ట్ టైం ఇంత పెద్ద కొర్రమీను చూసలే నేను.
గైస్, కొర్రమీను ఎప్పుడు కానీ 1 kg నుంచి 2 kg మధ్యలోనే పెరుగుతుంది, అంత మించి పెరగదు. ఫస్ట్ టైం ఇంత పెద్ద చూడడం అంటారంటే కొర్రమీను ఇంకా పెద్దది ఉండదా అని అంటే అలా అని కాదు. భూమిని పెరుగుతుంది, మనకు 3-4 kg వరకు భూమిని పెరుగుతుంది, కానీ కొర్రమీను పెరగదు. ఓన్లీ 1.5 kg 2 kg వరకే పెరుగుతుంది. అందుకే ఇంత పెద్దది అని చెప్తున్నాను నేను. గైస్, చెస్ట్ మౌంట్ మర్చిపోయి వచ్చిన, అందుకే అసలు పక్కన ఒక పర్సన్ తీసిన వీడియోలో ఒక్కటే షాట్ వచ్చింది, అది గిట ఫిష్ మిస్ అయింది. బట్ షాట్ ఎంత పవర్ఫుల్ కొడతా అనేది చూడండి గైస్. షాట్ ఎంత పవర్ఫుల్గా కొట్టానో చూడండి గైస్, బట్ ఊడిపోయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చెస్ట్ మౌంట్ మర్చిపోయి వచ్చిన, అందుకే ఫుల్ వీడియో తీయలేదు. చూపిస్తా చూడండి ఈరోజు మొత్తం ఎన్ని చేపలు పట్టినా అనేది దీంతో.
గాయస్, ఈరోజు అడ్వాన్స్ రాడ్ తోటి పట్టినా చూడండి. First time lucana predator reel నిన్నే తెచ్చిన. ఇది రాజబాబు అన్న గిఫ్ట్ ఇచ్చిండు నాకు.
నేను ఫోన్ చేస్తాను.
అడ్వాన్స్ రాడ్ ఇది గిఫ్ట్ ఇచ్చాడు. వాళ్ళన్నా మీకు నచ్చితే తీసుకోండి.
సరే సరే
ఈజీగా నేను అయితే 1 1 kg మొత్తం 4 కట్టినా, ఒకటైతే కేజీన్నర 2 kg వరకు ఉంటుంది. చూపిస్తా చూడండి.
సరే
చూడండి గైస్, ఎంత పెద్ద ఉన్నాయి. కేజీ తక్కువ ఒకటి, ఇది ఒకటే హాఫ్ కేజీ నియర్ పడింది. అసలు కొర్రమొట్టలో నేను పట్టిందంటే ఇదే హైలైట్ సైజ్,
సరే అడిగి చెప్తా.
ఇదే హై సైజ్.
అదే ఆయన అన్నాడు,
చూడండి దీని తల ఎంత ఉంది, ఎంత పెద్దగా ఉంది అసలు, షాకింగ్, మస్తు పెద్దగా పడింది.
తమ్ముడు అన్నుండే పోదామా మరి రమ్మని పోదామని అన్నాడు.
ఓకేనా గైస్, వీడియో నచ్చితే మర్చిపోవద్దు, please subscribe and like the video. Bye guys. And setup కూడా నచ్చితే తీసుకోండి, పైన నెంబర్ ఇస్తా, మీకు నచ్చితే తీసుకోండి. ఓకే.